చందమామ కథ దురాశాపరుడు. విలాసపురం అనే నగరంలో ఒక రత్నవర్తకుడు ఉండేవాడు. అతని తండ్రి సముద్ర వ్యాపారం చేసి ముత్యాల వర్తకంలో చాలా లాభం సంపాదించి విలాసపురంలోని రత్నవర్తకులలో చాలా గొప్పవాడిగా పేరు పొందాడు. కానీ ఆయన న్యాయానికి నిజాయితీకి పేరు పడ్డవాడు. ఏ రత్నానికైనా ఆయన వెలకడితే దానికి తిరుగుండేది కాదు. రత్నాలను నాణ్యం కట్టడంలో కూడా ఆయన చాలా గొప్ప నిపుణుడు. ఆయన కొడుకు రత్నశెట్టి. అతను కూడా తండ్రికి తీసిపోని నిపుణుడే. అయితే అతను దురాశాపరుడు. వీలైన చోటనల్లా మోసం చేయడమే అతని పని. అందుచేత అతను తన తండ్రి చేసిన వ్యాపారంలో పదో వంతు కూడా చేయకుండానే తండ్రి కన్నా పదింతల లాభాలు తీశాడు. వర్తకులు అతన్ని అంటరాని వాణ్ణి చూసినట్టు చూసేవారు. ఒకనాడు రత్నశెట్టి దుకాణానికి మాసిన గుడ్డలతో ఒక నడి వయసు మనిషి వచ్చి ఒక అపూర్వమైన ముత్యాన్ని తీసి అమ్మ చూపాడు. ఆయన రత్నశెట్టితో, అయ్యా, నన్ను చూసి ఆజన్మ దరిద్రుణ్ణి అని తలచకండి. నేను ఒకప్పుడు బాగా బతికినవాణ్ణే. ఇలాంటి ముత్యాలను ఎందరో స్నేహితులకు కానుకలుగా కూడా ఇచ్చాను. కానీ కాలం కలిసి రాక నాకున్నదంతా పోయింది. ఈ ఒక్క ముత్యమే మిగిలింది. తిండికి కూడా లేని స్థితిలో గత్యంతరం లేక దీన్ని అమ్ముకుంటున్నాను. గొప్ప రత్న నిపుణులైన తమకు దీని విలువ గురించి వేరే చెప్పనవసరం లేదు. అందుచేత దీన్ని మీరు తీసుకొని నాకు న్యాయమైన ధర ఇప్పించండి అన్నాడు. అన్యాయం చేయడానికి ఇది మంచి అవకాశమని రత్నశెట్టికి తెలిసిపోయింది. ఆ పేదవాడు అమ్మ చూపిన ముత్యం నిజంగా వెలలేనిది. అలాంటి ముత్యాన్ని తాను వీలైనంత చౌకగా కొనడానికి పరిస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. తిండి కోసం తన దగ్గర ఉన్న ఆఖరి ముత్యాన్ని కూడా అమ్ముకునేవాడు పెద్దగా బేరం ఆడలేడు. అందుచేత రత్నశెట్టి ముత్యాన్ని చూసి పెదవి విరిచి తనకు దాన్ని కొనాలన్న ఆసక్తి ఏమాత్రమూ లేనట్టు మాట్లాడుతూ, ఇది మీరు అనుకున్నంత విలువైన ముత్యం కాదు. దీన్ని నేను కొని పెద్దగా లాభం చేసుకునేది కూడా లేదు. ఎంత అమ్ముదామనుకుంటున్నారు అన్నాడు. పేదవాడు ఆ మాట విని విచారంగా, దాని విలువ మీకు తెలియనట్టు నటించకండి. మీరు న్యాయంగా నిర్ణయించిన ధర తీసుకునేటందుకు సిద్ధపడే మీ వద్దకు వచ్చాను అన్నాడు. రత్నశెట్టి ముత్యాన్ని అటు ఇటు తిప్పి చూసి, 20 వరహాలు ఇస్తాను, అంతకన్నా ఇస్తే నాకు గిట్టుబాటు కాదు, ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు. ఏమి ధర్మం, ఏమి న్యాయం అంటూ ఆ బీదవాడు 20 వరహాలు తీసుకొని ముత్యాన్ని రత్నశెట్టికిచ్చి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొద్ది రోజులకు ఎండవేళ ఇద్దరు స్త్రీలు వచ్చి రత్నశెట్టి దుకాణం నీడలో నిలబడి మాట్లాడుకోసాగారు. వారి సంభాషణ బట్టి వారు చాలా ధనికులని, అత్త కోడలని రత్నశెట్టి గ్రహించాడు. కోడలి చేతిలో చంటి బిడ్డ ఉన్నట్టున్నది.
ధనగుప్తుడు సమయానికి నగలు అందించక మనల్ని మోసం చేసేటట్టున్నాడత్తా అన్నది కోడలు. ఇన్నాళ్లుగా మనం ఏది కావాలంటే అది అందిస్తూ వచ్చాడు కదా, ఈసారే ఇలా అయింది. మనకు కావలసిన మేలు రకం వజ్రాలు ఇంకా అందలేదంటున్నాడు, నిజమేనేమో అన్నది అత్త. పెళ్ళి ఇంకా వారం కూడా లేదు కదా, అతనికి వజ్రాలు అందేదెప్పుడు, హారం తయారయ్యేదెప్పుడు అన్నది కోడలు. ఈ మాటలు విన్న రత్నశెట్టికి చాలా పెద్ద బేరం వాసన తగిలింది. అతను ఆ స్త్రీలకు నమస్కారం చేసి లోపలికి ఆహ్వానించి, అమ్మా, మన దుకాణంలో చాలా మంచి రత్నాలు నగలు ఉన్నాయి, చూసుకోండి, తప్పేముంది, మీ వంటి వారి బేరం కోసమే కదా మేమున్నది అన్నాడు. మరేమీ లేదు నాయనా, నా మేనగోడల్ని మంత్రిగారి కుమారుడికిచ్చి చేస్తున్నాము. ఏదన్నా మంచి బహుమానం ఇవ్వకపోతే బాగుండదు. చూడు, మంచి వజ్రాల హారం తయారు చేయించే పని ధనగుప్తుడికి అప్పచెప్పాం. అతను తాత్సారం చేసి మమ్మల్ని ఇరుకున పెట్టాడు అన్నది అత్త. అమ్మగారు, మన దుకాణంలో మహారాణులు ధరించగలిగిన వజ్రాల హారం సిద్ధంగా ఉన్నది, చూపిస్తాను అంటూ రత్నశెట్టి ఒక హారాన్ని తీసి చూపించాడు. ఖరీదు ఎంతైనా గాని మనం పెట్టే నగ పెళ్లి కూతురికి నచ్చాలి. అందుచేత దీన్ని ఆ పిల్లకు చూపించి తెస్తాను. నేను తిరిగి వచ్చేదాకా నా కోడలు ఇక్కడే ఉంటుంది. ఎందుకైనా మంచిది, నా వెంట మీ దుకాణంలో ఉండే కుర్రవాణ్ణి పంపించు, తోడుగా ఉంటాడు అన్నది అత్త. దానికేమ్మా, మహారాజుగా చూపించి తీసుకురండి అన్నాడు రత్నశెట్టి. అత్త వెంట రత్నశెట్టి దగ్గర పనిచేసే గుమాస్తా వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళగానే కోడలు రత్నశెట్టితో, మీ దగ్గర మేలుజాతి ముత్యాలున్నాయా? పెళ్లి కూతురికి మంచి ఉంగరం ఒకటి చేయిస్తాం అన్నది. రత్నశెట్టి తాను పేదవాడి వద్ద 20 వరహాలకు కొన్న ముత్యాన్ని మరికొన్నిటితో కలిపి చూపాడు. కోడలు పేదవాడి ముత్యాన్ని ఎన్నుకొని దాని ఖరీదు ఎంత అని అడిగింది. అది చాలా అపూర్వమైన ముత్యం అమ్మగారు, దాని ధర 2000 వరహాలు అన్నాడు రత్నశెట్టి. ఇంతలోనే దుకాణం బయట గలాటా జరిగింది. ఇద్దరు మనుషులు కత్తులు దూసి భయంకరంగా పోట్లాడుకోసాగారు. జనం గుమిగూడారు. రత్నశెట్టి కూడా దుకాణం బయటికి వచ్చి గలాటా చూడసాగాడు. ఇంతలో రక్షక భటులు వచ్చారు. పోట్లాడుకునే వాళ్ళను పట్టుకున్నారు. చుట్టూ చేరిన వాళ్ళు చాలామంది అక్కడి నుంచి చల్లగా జారుకున్నారు. అల్లరి తన దుకాణం ముందే జరగడం వల్ల రత్నశెట్టి ఎక్కడికి పోలేకపోయాడు. జరిగినదంతా చూశావు, సాక్ష్యం చెప్పడానికి పదా అంటూ రక్షక భటులు రత్నశెట్టిని నిర్బంధించారు. దుకాణం నేను చూస్తూ ఉంటాను, వెళ్ళిరండి అన్నది కోడలు. ముక్కు మొహము తెలియని స్త్రీకి దుకాణం అప్పగించడం రత్నశెట్టికి ఏమాత్రమూ ఇష్టం లేకపోయినా వెళ్ళక తప్పింది కాదు. న్యాయాధికారి ముందు రత్నశెట్టి ఒక మాటకు ఇంకొకటి చెప్పాడు. అతని ధ్యాస అంతా దుకాణం మీదనే ఉన్నది. రత్నశెట్టి చెప్పేదంతా న్యాయాధికారికి అబద్ధంగా తోచి, నీవే అసలు నేరస్తుడిలా కనిపిస్తున్నావు అంటూ వేసిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ వేసి చాలాసేపు నిలబెట్టి మరీ పంపేశాడు.
రత్నశెట్టి దుకాణానికి తిరిగి వచ్చేసరికి కోడలు అక్కడ లేదు. బిడ్డ మాత్రం ఒక పక్క పడుకోబెట్టి గుడ్డ కప్పి ఉన్నది. దుకాణం నౌకరు కూడా ఇంకా తిరిగి రాలేదు. రత్నశెట్టికి అంతా అయోమయంగా ఉన్నది. ఇంతలో నౌకరు కుర్రాడు పరిగెత్తుకుంటూ వచ్చి మోసం, పచ్చి మోసం అన్నాడు. వాడు అత్త వెంట చాలా దూరం వెళ్ళాక ఆమె ఒక ఆవరణలోకి ప్రవేశిస్తూ ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అన్నదిట. వాడు ఎంతసేపు చూసినా ఆవిడ రాలేదుట. చివరికి వాడు లోపలికి వెళ్ళి చూస్తే అది ఒక సత్రం. దాని ఆవరణలో నాలుగు వైపులా కూడా ద్వారాలున్నాయట. అత్తజాడ ఎక్కడా కనిపించక ఆమె మరో ద్వారం గుండా వెళ్ళిపోయి ఉంటుందనుకొని నౌకరు తన యజమానికి ఈ మాట చెప్పడానికి వచ్చాడు. రత్నశెట్టి గుండె అవిసిపోయింది. అతను బిడ్డ మీద కప్పి ఉన్న గుడ్డ తీసి చూస్తే దాని అడుగున మట్టి బొమ్మ. సరుకు చూసుకుంటే దాదాపు దుకాణమంతా ఖాళీ అయి ఉన్నది. ఆ దెబ్బతో రత్నశెట్టి పకీరైపోయాడు. ఇతర వర్తకులెవరూ అతనికి సహాయం చేయలేదు. అతను ఇల్లు వాకిలి అమ్ముకొని చిల్లర సామాను కొట్టు పెట్టుకొని పేదగా బతకవలసి వచ్చింది. ఒకనాడు ఒక శ్రీమంతుడు గుర్రం మీద రత్నశెట్టి దుకాణం ముందు ఆగి, రత్నశెట్టి ఉప్పుశెట్టి అయినట్టుందే, నన్ను గుర్తించలేదా? నా దగ్గర ఒక ముత్యాన్ని 20 వరహాలకు కొన్నావు, జ్ఞాపకముందా? నా ముత్యం నాకు తిరిగి చేరిందిలే. ఇకనైనా న్యాయంగా వ్యాపారం చేసుకో. నా రాజ్యంలో అన్యాయం జరిగితే నేను సహించను అని ముందుకు సాగిపోయాడు. కథ సమాప్తం.